బారేసి పది పది నిమిషాలు టైం కూడా లేదు. వంద మంది పోలీసులు, ఏమండి సీనియర్ సిటిజన్లు షెల్టర్ కడుతుంటే వంద మంది పోలీసులు, వంద మంది కార్పొరేషన్ స్టాఫ్, జేసీబీ వచ్చి చెప్ప చేయకుండా మీరు మాట్లాడొచ్చు. మీకేదన్నా స్ట్రక్చర్ లో ఏదన్నా ఇబ్బందులు ఏదన్నా ఉంటే, మీకేదైనా ఆలోచనలు ఏదైనా ఉంటే మాట్లాడొచ్చు, చెప్పొచ్చు, చేయొచ్చు, నోటీస్ ఇవ్వచ్చు, ఇంకోటి కూడా చేయొచ్చు. ఏదీ లేకుండా ఉన్న పళంగా వచ్చి మొత్తం సమూలంగా ధ్వంసం చేసేసి ఈ రోజు కన్నీళ్లు మీరు తుడుస్తున్నారంటే, ఈ రోజు మీరు వచ్చి జరిగిపోయింది పొరపాటు, చాలా చిన్న పొరపాటు, లేకుంటే మా వాళ్ళు కమ్యూనికేషన్ గ్యాప్ అని చెప్తున్నారంటే మీ అంతరాత్మకే వదిలేస్తున్న కమిషనర్ గారు. నేనైతే దీన్ని రాజకీయవాదం చేయదలుచుకోవాలా. ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో మీ అంతరాత్మ తెలుసు, దేవుడికి తెలుసు, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు, ఎవరు చేయించారో దేవుడికి తెలుసు, ప్రజలందరికీ తెలుసు, మీ అంతరాత్మ తెలుసు. ఖచ్చితంగా ప్రజలు సమాధానం చెప్తారు, దేవుడు సమాధానం చెప్తాడు, మీ అంతరాత్మ మీకు సమాధానం చెప్తుంది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా గుండెల మీద చేతి వేసుకుని ఆలోచన చేసుకుంటే మీకు అర్థమవుతుంది నువ్వు ఎంత పొరపాటు చేసావని చెప్పి చెప్పని. దీన్ని నాశనం చేసిన వ్యక్తులు ఎవరైనా సరే ఎర్రటి ఎండలో ఎర్రటి ఎండలో జరిగి చెప్తున్నా, నేల మీద కూర్చుని చెప్తున్నా, దీన్ని నాశనం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరూ కూడా వాళ్ళకైతే మాత్రం మంచి జరగదు. శాపనార్థాలు పెట్టడం నా ఉద్దేశం కాదు, కానీ ఒకరిని శపించడం పద్ధతి కూడా కాదనుకునే వ్యక్తిని కానీ ఖచ్చితంగా తగిన మూల్యం మాత్రం వాళ్ళు చెల్లించుకుంటారు. దేవుడు ఉన్నాడు, జనం ఉండరు. ఇంత దుర్మార్గానికి ఒడిగట్టిన వ్యక్తులు పైసా పైసా కూడా పెట్టుకుని సీనియర్ సిటిజన్లు, రిటైర్డ్ ఎంప్లాయీస్, వయోవృద్ధులు, ఇక్కడ ఉన్న యువకులందరం కూడా తల కొంత వేసుకుని నేను కూడా ఒక నెల నా జీతం డబ్బులు నేను కూడా ఇచ్చి ఒక దేవాలయం లాగా, ఒక మసీదు లాగా, ఒక చర్చి లాగా, ఒక దర్గా లాగా పవిత్రంగా కట్టుకుంటే తీరా కట్టిన తర్వాత నేలమట్టం చేశారంటే మీకు కూడా మనసు కలచింది. మీరు కూడా నిజాయితీగా పొరపాటును ఒప్పుకున్నానికి, జరిగింది పొరపాటును ఒప్పుకున్నానికి మేమేదో స్లాబ్ మీద ఒక రెండు గుంటలేమని చెప్పినామని చెప్పిన ఆ గుంటలు ఏమని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కమిషనర్ గారు మీరు రావచ్చు, కూర్చోవచ్చు, సీనియర్ సిటిజన్ కూర్చోబెట్టొచ్చు, ఎటువంటి అన్ని రాజకీయ పార్టీలు పిలవచ్చు, అన్ని రాజకీయ పార్టీలు పిలవచ్చు, ఎమ్మెల్యేగా నన్ను పిలవచ్చు, అందరిని పిలవచ్చు, కూర్చోబెట్టి మీరు మాట్లాడొచ్చు. అది కూడా చేయకుండా మేము హోల్స్ చేయమని చెప్పానని చెప్పి చెప్పారు. మీరు హోల్స్ చేయమంటే మీరు హోల్ మీరు హోల్స్ చేయమని చెప్పారని చెప్పారు. మీరు హోల్స్ చేయమంటే మీ వాళ్ళు మొత్తం నేలమట్టం చేశారు. మీకే బాధ వేసింది దాన్ని చూసిన తర్వాత. మీరు ఏమి చెప్పాలనుకున్నారో చెప్పండి. మీరు గౌరవ కమిషనర్ గారిని ఎవరు ఒక్క మాట ఎవరు అనొద్దయ్యా, ఒక్క మాట దయచేసి నాకేమాత్రం గౌరవం ఉన్నా కమిషనర్ గారిని ఏమనొద్దు. కమిషనర్ గారు గవర్నమెంట్ ఎంప్లాయీ, ప్రభుత్వ ఆదేశాలు వారు ఆచరణలో చేయటమే వారికి ఉండేది కాబట్టి వారిని ఒక మాట అనొద్దు. వారు గవర్నమెంట్ రిప్రజెంటేటివ్ కాబట్టి దయచేసి ఒక్క మాట మాట్లాడొద్దు. కమిషనర్ గారి గురించి ఒక్క మాట మాట్లాడినా అది నా గురించి మాట్లాడినట్టే. మీరు వచ్చారు గౌరవంగా, వచ్చిన దానికి బాధలో ఉన్న మమ్మల్ని అందరినీ కూడా పరామర్శించిన దానికి మీకు నేను దండం పెట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరు లోకల్గా అన్ని పార్టీ కార్పొరేటర్లకి మేయర్ గారికి అందరికి కూడా ఆల్ పార్టీస్కి మేమే ఇంటిమేట్ చేసాం. దీని ఎందుకు రాజకీయవాదం నాకు అర్థం కావట్లేదు. నా కోరిక ఒకటే కమిషనర్ గారు, చేతనైతే ఏదైనా చేయటం, చేత కాకుంటే చేత కాదనుకోవటం. ఒక అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలుగా ఉండి మాకుండే ఇబ్బందులు మాకున్నా కూడా శ్మశానాల విషయం దగ్గర నుంచి అనేక విషయాల దాకా శక్తి మించి మేము డెవలప్మెంట్ యాక్టివిటీస్ అడుగుతున్నాం, పనిచేస్తున్నాం. దీంట్లో రాజకీయవాదం ఏమో చెప్పండి. ఈడ కావాలంటే ఎవరి పేరు పెడతా ఉన్నా గవర్నమెంట్కి అయా పలానా పేరు పెడతా ఉన్నా మాకు అభ్యంతరం లా, ఆ మైదాన చుట్టే చెప్పు ఉండొచ్చు. దీంట్లో రాజకీయాలు ఏముంటాయి చెప్పండి. దాంట్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉంటారు, సిపిఎం, సిపిఐ, బీజేపీ, లోక్సత్తా, వాళ్ళు తేడా లేకుండా సీనియర్ సిటిజన్ పార్టీలు ఏముంటాయి చెప్పండి. అందరూ కలిసి కూర్చొని ఇప్పుడు ఇళ్లలో ఉండలేకున్నారు. ఇళ్లలో ఉండాలంటే వాళ్ళకి ఇజుగ్గా ఉంటుంది. అట్టా వచ్చే బొంకులు కాడ కూర్చుంటే ఒక టీ తాగితే టీ తాగిన తర్వాత పోండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు పది మంది సీనియర్ సిటిజన్ కూర్చొని ఒకరు మాట్లాడు ఆ ఏజ్ లో వాళ్ళకి.
దీని మేకింగ్ ఛార్జ్ కొంచెం ఎక్కువ కదా?
లేదు మ్యామ్, బాగా తక్కువ మేకింగ్ ఛార్జెస్ తో ఎన్నో కలెక్షన్స్ సామాన్యులకు అందుబాటులో ఉన్నందువల్లే దీన్ని వరల్డ్స్ ఫేవరెట్ జ్యువెలర్ అని అంటున్నారు.
Joyalukkas, world's favorite jeweler.